నూట పన్నెండో కీర్తన మొదటి చరణాన్ని మనం చదువుకుంటే అందులో ఒక చక్కని మాట రాయబడింది. Psalm one hundred twelve and verse one.
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించండి,
యెహోవా యందు భయభక్తులు గల
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ధన్యుడు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేన్ని బట్టి ఆనందమట? యెహోవా ఆజ్ఞను బట్టి, ఆయన మాటలను బట్టి, ఆయన వాక్యమును బట్టి అధికముగా ఆనందం. అంటే ఇక్కడ ఒక మాట మనం గమనించాలంటే ప్రపంచంలో ఎక్కడా లేని ఆనందం ఎక్కడుంది? దేవునిలో మాత్రమే ఉంది. ఈ ఆనందానికి పెట్టిన పేరేంటో తెలుసా? అధికమైన ఆనందం. పౌలు భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెబుతాను ఆనందించండి. ఇంకొంచెం కంటిన్యూ చేస్తే ఆ మాట ఎలా ఉంటుందంటే, ఎన్నిసార్లైనా చెప్తాను, మీరేం చేయండి? ఆనందించండి. ఎక్కడ ఈ ఆనందం? ఎక్కడ ఈ సంతోషం? లోక సంబంధమైన విషయాల్లో కాదు, కానీ నిజమైన ఆనందం దేవునిలో, నిజమైన సంతోషం దేవునిలో. ఈ ఆనందాన్ని కలిగి ఉన్నవాడు అనిర్వచనీయంగా అనిర్వచనీయమైన ఆనందాన్ని తమ జీవితంలో కలిగి ఉండగలరు. పౌలు భక్తుడు ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రికను ఒక చెరసాలలోంచి రాశాడు. ఆయన ఒక జైల్లోంచి రాశాడు. ఎవరైనా జైల్లో ఉండి ఉత్తరం రాయమంటే ఏమని రాస్తారు? ఏవో రాస్తారేమో. కానీ పౌలు గారు ఏం రాశారో తెలుసా? సంగమా, మీరు ప్రభువులో ఆనందించండి, నేను కూడా ప్రభువులో ఏం చేస్తున్నాను? చేతులకు సంకెళ్ళు ఉన్నాయి, కాళ్లకు బొండలు వేసి బిగించారు, కానీ తన జీవితాన్ని మాత్రం ఏ ఒక్కరు బంధించలేకపోయారు. ఆత్మలో ఆనందిస్తూనే ఉన్నాడు పౌలు మహాశయుడు. ప్రపంచంలో అనేక మంది ఆనందం కోసం వ్యర్థమైన స్థలాలకు పరుగెడుతున్నారు, అనేకమైన వినాశనాలు కొని తెచ్చుకుంటున్నారు. ఫ్రాన్స్ దేశంలో ఒకసారి ఉగ్రదాడి జరిగింది. టెర్రరిస్టులు చాలా భయంకరంగా అనేక మందిని చంపేశారు. అప్పుడు వార్తల్లో సుమారుగా ఒక నూట నలభై ఏడు మంది ఆన్ the స్పాట్లో చనిపోయారు. ఆ తర్వాత గాయాలతో చాలామంది హాస్పిటల్లో ఆ తర్వాత చనిపోయారు. ఫ్రాన్స్లో కరెక్ట్గా న్యూ ఇయర్ రోజున జరిగిన భయంకర దాడి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అనుకుంటారు న్యూ ఇయర్ ఏ స్థానంలో ఉండి ఎదుర్కొంటే జీవితం అంతా అలాగే ఉంటారు. కొంతమంది పబ్బులు క్లబ్బులు చుట్టూ తిరుగుతూ ఉంటారు ఆనందంగా ఎదుర్కోవాలని. అలాగే యవనస్తులందరూ కూడా పబ్బుల లోపలికి వెళ్తూ ఉన్నారు భయంకరంగా. యూరోప్లో చాలా భయంకర పబ్ కల్చర్ ఉంటుంది. వెళ్తున్నారు వెళ్తున్నారు లోపలికి. ఆ బయట నిలబడో దేవుని సేవకుడు మాట్లాడుతున్నాడు, అమ్మలారా ఇలారా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మీరు ఎలాగ తప్పించుకుంటారు? How can you escape if you neglect this great salvation offered by Jesus on the cross of Calvary? Accept him. యేసు ప్రభువును అంగీకరించండి, సత్య మార్గంలో నడవండి అని ఓ దేవుని సేవకుడు ఆ పబ్ ముందు నిలబడి సువార్త చెబుతుంటే ఎవ్వరూ పట్టించుకోలేదు. అతను ఒక్కడు కూడా అక్కడ నిలబడి ఆయన చెబుతున్న మాట వెంటనే ఇన్ఫ్యాక్ట్ చాలామంది అతన్ని హ్యూమిలేట్ చేయడం ప్రారంభించారు. ఏటే ఎక్కడ కూడా ఈ మాటలు ఏంటాయా అని చెప్పి చాలా భయంకరంగా అతను మాట్లాడుతున్న అతను ఏమీ వెనుదిరగల నిలబడ్డాడు, ప్రభు కోసం చెప్తానే ఉన్నాడు. ఆ తర్వాత ఆయన తన దారిలో వెళ్ళిపోయి అందరు లోపలికి వెళ్ళి కేకలు అరుపులు, ఇంకా అలా ఎలా కాదు, ఇంక ఇష్టానుసారం కేకలు అరుపులు.
ఈ లోపల ఒక గాయకుడు స్టేజ్ మీదకి వచ్చాడు. అతడు పాడే పాటలు అందరికీ ఉత్తేజాన్ని ఇస్తూ ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇంకా న్యూ ఇయర్ ఎంటర్ అవుతుందన్న సమయంలో ఓ పాట ఎత్తుకున్నాడు. ఆ పాట ఏంటో తెలుసా? Who will love the devil and who will love the devil అని పాట రూపంలో అడుగుతున్నాడు. అక్కడున్న వాళ్ళందరినీ కింద ఎగురుతున్నారు వాళ్ళందరూ, బ్రాంది బాటిల్స్ తాగుతూ లేకపోతే ఆ మద్యపానాన్ని సేవిస్తూ ఇష్టానుసారంగా ఎగురుతున్న వాళ్ళందరిని అడుగుతున్నాడు, who will love the devil, who will love the devil అని పాడుతుంటే క్రింద వాళ్ళందరూ గట్టి గట్టిగా ఎగురుతూ అంటున్నారు, we will love the devil and we will love the devil అని అడుగుతున్నారు. మీరులో ఎవరు దయ్యాన్ని ప్రేమిస్తారంటే నేను ప్రేమిస్తాను, నేను ప్రేమిస్తానని క్రింద వాళ్ళందరూ ఎగురుతున్నారు. ఇప్పుడు రెండో చరణం, అప్పటిదాకా అలా అయిపోయిందో రెండో చరణం, who will kiss the devil and who will kiss the devil, దయ్యాన్ని ఎవరు ముద్దు పెట్టుకుంటారు అని అడుగుతున్నాడు. ఇక్కడ నుంచి కింద వాళ్ళందరూ we will kiss the devil అని అంటున్నారు. ఇంకా ఇంకా ఆ పాట కొనసాగుతూనే ఉంది. ఎంటర్ అయిపోయారు ఉగ్రవాదులు ఆ పబ్లోనికి, కనబడిన వాళ్ళు కనబడిన కాల్చి పడేస్తున్నారు. దయ్యానికి ఇచ్చేస్తామంటే ఇదా అనుకున్నారు కొంతమంది. మరి ఏం చేస్తారు మరి, పరిస్థితి అదే. ఆ పబ్బు వాతావరణం అంతా రక్తం చిమ్మేసింది, ఎక్కడ చూసినా పడిపోయిన శవాలు. ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ప్యారిస్ నగరంలో చాలా ప్రాంతాలు అలాంటి దాడులు జరిగి చాలామంది చనిపోయారు. ప్రియులరా, అది చాలా విచారకరమైన విషయమే, బాధాకరమైన విషయమే. కానీ ఒక్క మాట చెప్పనివ్వండి, నువ్వు ఏదైతే కోరుకుంటావో అదే నీ నెత్తి మీదకి వస్తుంది అన్నాడు బైబిల్లో. I will kiss the devil, I will love the devil అంటే నేను దయ్యాన్ని ఎంతగా ప్రేమిస్తానంటే నిన్ను ఎందుకు వదిలిపెడతాడు వాడు? నువ్వు అడగకపోయినా వచ్చే రకము సాతాను. అడిగితే రాకుండా ఎందుకుంటాడు? కబళించకుండా ఎందుకుంటాడు? నాశనం చేయకుండా ఎందుకుంటాడు? దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయడానికే వస్తాడు. కానీ నేను ఎందుకు వచ్చానో తెలుసా? గొర్రెలకు సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. యేసే చెప్పిన మాట అది. I am the life giver, I have come down to give you life. ఒకవేళ ఈ రాత్రి లోక సంబంధమైన విషయాల్లో ఆనందించాలని పరుగులు పెట్టి అపవాది చేతుల్లో చిక్కుపోయాము ఎంతకాలం, ప్రభు పిలుస్తున్నాడు ఈ రాత్రి రా, ఆయన వాక్యాన్ని బట్టి ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవించడం నేర్చుకో. ఈ ఆనందానికి సరి సమానమైన ఆనందం ప్రపంచానికి ఎక్కడా దొరకదని తెలుసుకుంటావు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ ఇవ్వలేనంత ఆనందం ప్రభు నీకు ఉచితంగా దయచేస్తాడు. ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించడం, ప్రభులోని ఆనందం చాలా గొప్పది, సంతోషం చాలా గొప్పది. కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు రెండవ పత్రికలో చక్కని మాట సెలవిచ్చాడు చూడండి, ఆ మాట చదువుకుందాం మనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక అపోస్తలుడైన పౌలు రాసిన పత్రికలో ఆ చివరి అధ్యాయం అనగా పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం తీయండి.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనం, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానంగా ఉండండి.
ఏకమనస్సు గలవారయుండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు
ప్రేమ మరియు సమాధానములకు కర్తయగు దేవుడు మీకు ఎలా ఉంటాడు?
కర్త మీకు తోడైయుండును.
ఎప్పుడు కూడా తోడై ఉంటాడు. కొరింథీ సంఘానికి దైవజనుడు రాసిన రెండు పత్రికల్లో ఇంకా చివరి పత్రిక ఇది, తుదకు సహోదరులారా. చెప్పాల్సిన విషయాలని చెప్పిన తర్వాత తుదకు అనే మాట ఎప్పుడు వాడతామంటే, చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అంటే ఆ రెండు పత్రికల్ని కూడా మనం సారం తీస్తే ఆ కంక్లూజన్లో ఆ దైవజనుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే సంతోషించండి. ఏంటి సంతోషం? ఎక్కడి నుంచి వచ్చేది ఈ సంతోషం? ఎవరిస్తారు ఈ ఆనందం అంటే ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు ఎల్లప్పుడూ ఎలా ఉంటాడు? ఆయన తోడుగా ఉంటాడు.
తోడైయుండును.
నీకు తోడు ఎవరు లేరని బాధపడుతున్నావా? ఎవరు నీ వైపు చూడడం లేదని ఏడుస్తున్నావా? ఒంటరితనంతో ములుగుతున్నావా? దైవ లేఖనం సెలవిస్తా ఉంది, నీ దేవుడు ప్రేమ సమాధానములకు కర్త అయిన దేవుడు. కర్త అనగా క్రియేటర్ గాడ్. ఆయన సమాధానము లేని చోట కూడా సమాధానాన్ని కలుగు చేయగలిగిన వాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కర్త అయిన దేవుడు, ఆయనలో నువ్వు ఆనందిస్తావా? ఒకవేళ ఇంతవరకు వ్యర్థమైన స్థలాల లోకంలో ఆనందించావేమో, ఆనందం శాశ్వతం కాదని నువ్వు గుర్తించి ప్రభు వైపు తిరగలిగితే, ఆయన ఇచ్చే ఆనందం గుండెల నిండా నింపుకోగలిగితే, హృదయం నిండా నింపుకోగలిగితే, ఇంక నువ్వు లోకం లోకంలో ఎక్కడ పరిగెత్తాల్సిన అవసరం లే. వ్యర్థమైన ఆనందాల చుట్టూ నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లే. ప్రభువులో ఆనందిస్తావు, సంతోషిస్తావు, పరవశిస్తావు. దేవుని వాక్యాన్ని చదవడంలో, గంటలు గంటల ప్రార్థనలో, వాక్య సంబంధం ఉద్యమంలో, పరిశుద్ధుల సహవాసంలో, నిజమైన సత్యమైన జీవంగల సంఘాన్ని వెంబడించడంలో నువ్వు ఆనందిస్తావు. అలాంటి ఆనందంతో దేవుణ్ణి నింపాలనే ఆయన కోరుతున్నాడు కోరుతున్నాడు. వస్తావు ప్రభు దగ్గరికి?